అన్నా, మీరు ముందు పోండి, నేను వచ్చేస్తా.
త్వరగా వచ్చే ధర్మ.
సరే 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 అక్క, సామాన్లు నేను దిందేస్తానక్క.
అలాగే అలాగే.
What the? ఎలా పట్టుకున్నావురా? They are all colonial structures. Okay, I strongly recommend that we only work on the buildings and not touch the landscapes. ఇంత స్కిల్డ్ ఆర్కిటెక్ట్స్ ఈ కాలంలో దొరకటం చాలా కష్టం గౌతమ్.
షూర్ గాయత్రి, అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. 10 ఇయర్స్గా అబాండన్గా ఉన్న ఈ ప్రాపర్టీలో చాలా చెట్లు, చేమలు, పుట్టలు ఇవన్నీ అనవసరంగా మొలిచాయి. వీటన్నిటినీ కంప్లీట్గా రిమూవ్ చేసి ఒక 500 విల్లాస్ ఉండేటట్టు ఒక ఈకో ఫ్రెండ్లీ టౌన్షిప్ని క్రియేట్ చేసేద్దాం. సౌత్ ఇండియాలోనే ఇలాంటి ఒక ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ టౌన్షిప్ వేరే ఎక్కడ ఉండకూడదు. లేదు గాయత్రి, నేను ఈ మధ్య చాలా సస్టైనబుల్ బిల్డింగ్స్, రెన్యూవబుల్ ఎనర్జీ వీటి గురించి రీసెర్చ్ చేస్తున్నాను. అందుకే నిన్ను ఇక్కడ.
Shut the ఏరా, ఓ నాలుగు జార్గన్స్ తెలుసుకొని ఏవైనా వాగుతావా? You really don't care about what I do, right? You just want my name attached to this project. నిజం చెప్పు, అంతేగా?
ఇలా చూడు గాయత్రి, మీ నాన్న మిస్టర్ రామ్నాథ్ లాగా మా నాన్న ఏమి కోట్ల కొద్ది ఆస్తి కూడపట్టలేదు. ఈరోజు నేను సంపాదిస్తేనే రేపు నా కొడుకు నీలాగా అరగంటగా మాట్లాడగలడు.
గౌతమ్, ఎందుకు గౌతమ్?
రే ఏమన్నా మీరు చేసే ఫ్రాడ్ పనులకి మీ పిల్లల కోసం ఎంతో త్యాగం చేస్తున్నట్టు భలే సీన్ వేస్తున్నారా?
సిటీ.
నాకు విషయం చెప్పు, మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తాగే నీటిని డబ్బులిచ్చి కొంటామని అనుకున్నామా? లేదు కదా. కానీ ఇవాళ రేపు నీ కొడుకు పెద్దవాడవుతాడు. అప్పుడు పీల్చే గాలిని కూడా డబ్బులిచ్చి కొనే పరిస్థితి వస్తుంది. అప్పుడు వాడేమి నిన్న పొగడడు, కాంట్రించి ఉమ్మేస్తాడు.
Look at him. ఇందుకే నేను ఇక్కడికి రానన్నాను. ఇదంతా నాకు సెట్ అవుదు సామ్.
ఏ గాయత్రి చిల్, ఇప్పుడు ఎందుకు నువ్వు టెన్షన్ అవుతున్నావు? ఇదంతా ఒక మ్యాటరా? అనవసరంగా పడుతూ
వాడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. Your husband is
రా, చిన్న విషయాలన్నిటికీ టెన్షన్ అవుతుంటావు. రిలాక్స్.
ఏ, నేను గాయత్రి చిన్నప్పటి నుంచి ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ నీకు తెలుసా?
తెలుస్తోంది తెలుస్తోంది ఎంత క్లోజ్ అని.
శామ్, నేను లైఫ్లో చేసిన పెద్ద తప్పు వీడిని నీకు ఇంట్రొడ్యూస్ చేయడమే.
ఇప్పటికైనా తెలిసిందిగా. అదితి కమ్, ఇల్లు వచ్చేసింది, మేకప్ వేసుకున్న చాలు.
లూసు.
ఏయ్
వచ్చేసామా?
వచ్చేసాం వచ్చేసాం.
నడక చూడు, బాతులాగా ఎప్పుడు చూసినా ఓటగా బాగుంది.
ఇదిగో తీసుకో.
జాగ్రత్త జాగ్రత్త.
Welcome to my humble home.
చిపా, over చేయకుండా రా.
Dharma, luggages లోపల పెట్టే.
సరే అన్ని తెచ్చిస్తాను.
వావ్, ఇదే మనం ఉండబోయే ఇల్లా?
అవును, ఇక్కడే మనం ఉండిపోతున్నాం.
Oh my god, this is so pretty.
చిన్నగా వెళ్ళి right తిరగండి అక్క. రండక్క, జాగ్రత్త అక్క. నేను తెస్తానక్క, అక్కడ ఉంచండి అక్క. నేను కూత వినిపించిందా? అటు చూడు, ఎరుపు రంగు పిట్ట. నేను చూసే చాలా కాలం అయింది నాన్న. నువ్వు పెద్దయ్యాక అవి ఉంటాయో ఉండవో. సరేరా, అమ్మ వెతుకుతుంది, త్వరగా వెళ్దాం.
సిద్ధుకి ఏజ్ ఎంత? వాడికి నువ్వు ఆర్ట్ థెరపీ ట్రై చేయలేదా?
వాడికి తాతయ్య బామ్మ అంటూ పెద్దవాళ్ళు కూడా ఉండుంటే ఈ ప్రాబ్లమే వచ్చిండేది కాదేమో.
ఆ తర్వాత వాళ్ళతో మాట్లాడడానికి నువ్వు ట్రై చేయలేదా?
గాయత్రి, నీకు మా నాన్నగారి గురించి సరిగ్గా తెలీదు. నీ ఫ్యామిలీ లాగా కాదు మా ఫ్యామిలీ. బయటకే ఈ మాటలన్నీ. ఆయన క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఎక్కువ.
నేను విషయం చెప్పనా? నాకు తెలిసినంత వరకు మన ఊర్లో ఓ 4 రాళ్లు సంపాదించా అనుకో, ఈ కాస్టు పేస్టు వేస్టు ఈ దరిద్రాలన్నీ సడన్గా మాయమైపోతాయి.
గౌతమ్ దానికోసమే పాటలు పడుతున్నాడు. నేను వీలైనంత వరకు తనకి సపోర్ట్ చేస్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి మధ్య మాకు దొరికిన సంతోషం ఏంటో చెప్పనా? మాకీ కాంట్రాక్ట్ దొరకడమే.
ఈ ప్రాపర్టీ ఫుల్గా కొనేసావా?
మినిస్టర్కి తెలిస్తే తోలు ఒలిచి ఉప్పు పాత్ర వేస్తాడు.
ఓ, అయితే ఇది మంది కాదా?
నువ్వు ఎప్పుడో ఊరు బయలుదేరుతున్నావు?
సిద్ధు,
సిద్ధు, గాయత్రి ఆంటీ అను, అప్పుడే ఫాస్ట్గా తిప్పుతావు. సిద్ధు పిలు సిద్ధు.
సిద్ధు, సిద్ధు, గాయత్రి ఆంటీ అని పిలువు.
ధర్మ, ధర్మ, ఇక్కడేం చూస్తున్నావు?
ఏం లేదన్నా.
టైం అయింది కదా, వెళ్ళి జనరేటర్ ఆన్ చేయి.
సరేనా. అన్నా ఆగన్నా, జనరేటర్ ప్రాబ్లం ఇస్తోంది, బెల్ట్ కొని మారుస్తాను అన్నా.
అదే అక్కర్లేదు, వచ్చే వారం ఎలక్ట్రిసిటీ వచ్చేస్తుందిలే.
అలాగా?
ఏమైంది? ఏమైంది?
కృష్ణ వెదవున్నాడు కదా, మెసేజ్ చేస్తే లూసులాగా భయపెడుతున్నాడు. ఇలా చూడు, ఈ ఫోటోలో ఉన్నానని అంటున్నాడు.
ఏది చూపి, ఇక్కడేముందో చెప్పు.
ఇటువైపు చూడు.
గాయత్రి, అది అక్కడ ఫ్లవర్ వాస్ ఉంది కదా, దాని నీడ. చీకట్లో తాడు కూడా పాములా కనిపిస్తుందట. బాగా చూడు, ఇది వట్టి ఆప్టికల్ ఇల్యూషన్ అంతే గాయత్రి.
మీ వదిన చెప్పేది కరెక్ట్ అనిపిస్తోంది. ఎవరు తను? చూడు, నువ్వు వచ్చింది కూడా వాడికి తెలిసింది.
ఎవరనేగా అడిగాడు? కాకి వాలితే మర్రి చెట్టు కూలిపోయిందన్నట్టుగా ఉంది. చూడు, వాణ్ణి నూరికే ఆట పట్టిస్తున్నాడు. వాడు గౌతమ్ ఫ్రెండే కదా, అలాగే ఉంటాడు మరి.
ఎలా ఉంటాడు? నేనొక్క విషయం మాత్రం చెప్తాను, ఇక్కడ జరిగేదంతా వాడికి తెలుస్తుంది.
అదితి భయపడుతోంది, ముందు వాణ్ణి ఆపమని చెప్పు.
వాడికి పిచ్చి పట్టిందనుకుంటా. రిప్లై చేయకు.
రిప్లై చేయకపోయావంటే?
నువ్వు రిప్లై చేసే కొద్దీ వాడు ఇలాగే చేస్తుంటాడు. నా మాట విని వాడిని ఇగ్నోర్ చేయముందు.